హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suvarna ని. ఈరోజు వీడియోతో వచ్చాను. 25వ రోజు కార్తీక పురాణం, దాని గురించి మనం తెలుసుకుందాం. అంబరీషుడు దుర్వాసముని శాపము, ఆ దాని చరిత్ర ఏమిటి అన్నది వీడియోలో చూపిస్తాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే గుడ్ కామెంట్ పెట్టండి. నా ఒక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నేను ప్రతిరోజు ఏ రోజు పురాణ కథ ఆ రోజు నేను ఛానల్లో పెడుతున్నాను. నా యొక్క ఛానల్లోని ప్రతి ఒక్కళ్ళు చూడండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే గుడ్ కామెంట్ పెట్టండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం పదండి.
ఓ రాజా, ఇది నీ పురాతన పాపమున సంభవించినది. ఈ విషయము మేము ఏమి చెప్పలేము. రెండిట్లో ఏది గొప్పది ఏది అని చెప్పుట అసంభవం. ఆ మాటలు విని రాజు, ఓ మునీంద్రులారా, నా మాట వినండి. విష్ణునామము విడుచుట కంటే సురభాస శాపము తక్కువ. నేనెప్పుడు కొంచెము జలము పారణ చేసేదను. ఈ జలము భక్ష్యమగు, అందుచేత ద్వాదశ కృతిక్రమణ దోషము రాదు, త్రివిప్రతిస్కారములు అని చెప్పి రాజు జలము చేత పారణ చేశాడు. దుర్వాస మహాముని అతి కోపము నచ్చుట వచ్చి చూసి, అతిగా వచ్చిన నన్ను విడిచి ద్వాదశి పారాయణము చేసినవు, నన్నమరిచరించక భుజించినావు, మలమజ్జము అవుతున్నావు, ఇతరులను పెట్టక తానొక్కడు భుజించిన పాపమును భుజించినావు, వాడు అవుతువు, అతిథి కొరకు వండిన తినే భుజించినావు, పాప పరంపరము భుజించినావు, భుజించడవుతు. అగ్ని పర్వతం కాని పర్వతము కాని పత్రము కాని పుష్పము కాని ఫలము కాని అన్నము బదులుగా ఏది భుజించినచో అది ఏ మేగును. నీవు అగ్నికృతుడువై అతిథినైన నన్ను వదిలివై దృష్టి బుద్ధినైనావు. బ్రాహ్మణ తిరస్కారమువైన నీవు ఎట్లా హరిభక్తుడు గౌదువు? బ్రాహ్మణ తిరస్కారము పాపము. నీకు హరిదేవులను అనితమును నీ భక్తిని ఎట్టి బ్రహ్మాణమ విషయమును హరి విషయమును నీకంటే పాపాత్ముడు లేరు. బ్రాహ్మణుడైన నన్ను తిరస్కరించి హరిని కూడా తిరస్కరించిన వాడివైనావు. నీవు ధర్మాత్ముడు అని చెప్పుకొని అధర్మములను ఆచరించినావు. నీవు ధర్మకూటకుడివి. ధర్మాత్ములని నీ దగ్గరకు రావటానికి బాధపడతారు. కానీ రాజువు కనుక ధర్మనాశకుడు అయిన నీకు రాక తప్పదు. ఇట్లు అంటున్న దుర్వాస మహాముని అంబరీషుడితో ఇలా అన్నాడు. మునీశ్వర, నేను పాపుడును, నీ పాపకర్మములను నీ పాపాత్ముడులను నన్ను శరణమేరుచున్నాను, నన్ను రక్షించు. నేను ధర్మ మార్గమును తెలియక ఇలా చేశాను, నన్ను క్షమించు. క్షత్రియ జ్ఞానము లేక ఇలా చేసినాను, నేను నన్ను చేశాను. నీవు బ్రాహ్మడివి, శాంతి స్వరూపుడివి కనుక నన్ను క్షమించి నీ కనికరించు. బ్రాహ్మడు క్షమాపురులైన ఉంటాను. నీ వంటి బుద్ధిమంతుడు కృపావంతుడైన మా వంటి పాప సముద్రము
నీ పాదాల మీద పడి ప్రార్థించుతున్నారు. రాజును కాలుతో తన్ని దూరముగా పోయి మిక్కిలి కోపముతో, రాజును నేను దయగలవాడిని కాను, నాకు శాంతి లేదు, క్షమించే గుణము లేదు. ఇతరుల మునీశ్వరులు ప్రార్థించిన శాంతి శాస్త్రులు గాని శపించి శాంతి లేదు, నేను దుర్వాసుని అని శపించాడు.
మత్స్యకూర్మము వాహరము వామనము కృత్రిమముఖుడు బ్రహ్ముడైన కురుడు జ్ఞానుడు శూన్యుడు క్షత్రియుడు రాజాధికారి కానివాడు దురాచారుడు షోడాపచారి వేది బ్రాహ్మణుడు అయి దుశ్యసురుడు అయి బ్రాహ్మణుడును హింసించువాడు నేను ప్రార్థన.